తోతాపూరి సాగు చేసిన రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం సర్వశక్తులా ఒడ్డుతుంది. కనీస ధర టన్నుకు పన్నెండు వేలు ప్రకటించి జిల్లాలోని కర్షకులకు నష్టం రాకూడదనే ఉద్దేశంతో పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక ప్రభుత్వాల నుంచి ఒత్తిడి వస్తున్నా ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. సరిహద్దుల్లో చెక్పోస్టులు పెట్టి బయట ప్రాంతాల నుంచి సరుకు రాకుండా కట్టడి చేస్తుంది. సర్కార్ ఇంతలా శ్రమిస్తున్న గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలు వైఖరిలో మాత్రం మార్పు రాలేదు. చివరకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రంగంలోకి దిగినా రైతులకు నిరాశ ఎదురయ్యింది. తోతాపురి మామిడి ధరలు ఈ ఏడాది గణనీయంగా తగ్గుతాయని భావించి ప్రభుత్వం ముందుగానే అప్రమత్తమైంది. పరిశ్రమల్లో నిల్వ ఉన్న గుజ్జును విదేశాలకు ఎగుమతి చేసేందుకు సహకారం అందించింది. బ్యాంకర్లు సైతం వారికి వెసులుబాటు కల్పించాలని ఆదేశించింది. ఇంతలా సన్నద్ధమైన ధరలు పడిపోవడంతో చివరకు టన్నుకు నాలుగు వేలు అదనంగా ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. యాజమాన్యాలు ఎనిమిది వేలకు మామిడిని కొనాలని స్పష్టం చేసింది. ప్రస్తుతం గుజ్జు పరిశ్రమలు ఐదు ఆరు వేలకు కొనుగోలు చేస్తుండగా ర్యాంపుల నిర్వాహకులు నాలుగు వేలే చెల్లిస్తున్నారని రైతులు వాపోతున్నారు. ఇది ఇలానే కొనసాగితే అన్నదాతలు మరింతగా అప్పుల ఊబిలో కూరుకుపోతారని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఓ అంచనాకు వచ్చి శనివారం పాకాల మండలం దామల్చెరు, చిత్తూరు మంగసముద్రంలోని మార్కెట్, గుడిపాల మండలం గొల్లమడుగులోని ఓ పరిశ్రమను పరిశీలించి రైతులు యాజమాన్యాలతో మాట్లాడారు. దీంతో శనివారం ఖచ్చితంగా ధరలు పెరుగుతాయని అన్నదాతలు భావించగా ఇందుకు భిన్నంగా ధరలు నేలచూపులు చూశాయి. దామల్చెరువులో టన్ను నాలుగు లేదా ఐదు వేలకే కొన్నారు. చిత్తూరు, పూతలపట్టు, గంగాధరం నెల్లూరు నియోజకవర్గాల్లోని పరిశ్రమలు ఐదు లేదా ఆరు వేలకు కొనుగోలు చేసినట్లు రైతులు పేర్కొన్నారు. కొన్ని కర్మాగారాలు ప్రస్తుతానికి సరిపడా నిల్వలు ఉన్నాయని రెండు మూడు రోజుల పాటు కాయలు వద్దని స్పష్టంగా చెబుతున్నారు. పర్మిట్లు తీసుకోకుండా వచ్చిన రైతుల నుంచి మామిడిని కొనేందుకు ఆసక్తి చూపడం లేదు. అవి పాడైపోతాయన్న భయంతో ఏదో ఒక ధరకైనా కొనండి అనే స్థితికి రైతులకు యాజమాన్యాలు తీసుకొచ్చాయి. శనివారం రాత్రి వరకు పరిశ్రమల వద్ద ఇదే పరిస్థితి కనిపించింది. మంత్రి వస్తే కనీస ధర ఇచ్చి కొనాలా ఏంటి అన్న ధోరణిలో పరిశ్రమలు ఉన్నాయని రైతులు వాపోతున్నారు. మామిడి రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం అదనంగా నూట అరవై ఎనిమిది కోట్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. గుజ్జు పరిశ్రమల యాజమాన్యాల తీరు మారకపోవడంతో సర్కార్ ఇంత చేసినా ప్రయోజనమేంటన్న ప్రశ్న తలెత్తుతుంది. ఈ నేపథ్యంలో టన్నుకు నాలుగు వేలు ఇస్తున్నా కొన్ని కర్మాగారాలపైనైనా కఠిన చర్యలు తీసుకుంటే మిగతా వారు దారిలోకి వస్తారని రైతులు అభిప్రాయపడుతున్నారు.